Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. ప్రధాని మోడీ వేములవాడ రాజన్న ఆలయానికి కోటి రూపాయలు కాదు కదా, ఒక కోడె కూడా ఇవ్వలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశాడు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ తిరుమల గార్డెన్లో నియోజకవర్గ స్థాయి సిపిఐ కార్యకర్తల సమావేశంలో సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు కోరుతూ సిపిఐ నేతలను కలిశానన్నారు. తన గెలుపు కోసం కృషి చేసిన సిపిఐ పార్టీ నాయకులు కరీంనగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రాజేందర్రావు గెలుపు కోసం కృషి చేయాలని కోరారు.
ఈ ప్రాంత సమస్యల పైన మాట్లాడినటువంటి పాపన పోలేదు. అందుకే మిత్రులారా, ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఒక లౌకిక పరిరక్షణ కోసం ఈ దేశానికే మొత్తం ప్రజలందరికీ కూడా మన అస్తిత్వానికి ప్రమాణం పొంచినటువంటి నేపథ్యంలో మళ్ళీ మన పార్టీ శ్రేణులు కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గెలుపు కోసం మనందరం కూడా శక్తి. మొన్న శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ ను మన కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి కూడా పొందబెట్టినటువంటి పరిస్థితి. అదే పద్ధతుల్లో మరి ఈ లోక్సభ ఎన్నికల్లో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి డిపాజిట్ రాకుండా మనం గతంలో మొన్న హుస్నాబాద్ శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగా అయితే పనిచేశామో దానికి రెట్టు. ఎందుకంటే ఇది ఈరోజు చాలా పెద్దలు ఉన్నారు, ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు పెద్దలు కాబట్టి వీరి యొక్క పేరు ప్రతిష్టలు వీరి ఇక్కడ ఇప్పుడు కరీంనగర్ జిల్లా పార్టీ కార్యదర్శి మరి వెంకటేశ్వర గారిని మాట్లాడాల్సిన విజ్ఞప్తి చేస్తాము.
జిల్లా కార్యదర్శి మంద పవన్ గారు, పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి ఈ నియోజకవర్గ జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు, సమితి సభ్యులు.
మిత్రపక్షాల ఐక్యత, కాంగ్రెస్ సిపిఐ మిత్రపక్షాల ఐక్యత, వెలిచాల రాజేందర్ గారి చేతి గుర్తుకే చేతి.
పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏ ఇతర పార్టీ సహకారం లేకుండా ముప్పై సంవత్సరాల తర్వాత అంత పెద్ద ఇతర మెజార్టీ వస్తే సంతృప్తి పడక నరేంద్ర మోడీ అంటా ఉన్నాడు, is bar చార్ సో, ఈసారి నాలుగు వందల సీట్లు ఇవ్వట్టుండు. నాలుగు వందల సీట్లు ఇవ్వనగానే దేశం మొత్తం ఒక అనుమానం బయలుదేరింది, ఎందుకు నాలుగు వందల సీట్లు అడుగుతున్నాడు నరేంద్ర మోడీ? ఈ దేశ రాజ్యాంగాన్ని మార్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎత్తేసి ఊపర్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందరు రిజర్వేషన్ కు రామ్ రామ్ అని సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అధికారంలోకి వచ్చింది. ఏ ఇతర పార్టీ సహకారం లేకుండా ముప్పై సంవత్సరాల తర్వాత అంత పెద్ద ఇతర మెజార్టీ వస్తే సంతృప్తి పడక నరేంద్ర మోడీ అంటా ఉన్నాడు, is bar చార్ సో, ఈసారి నాలుగు వందల సీట్లు ఇవ్వట్టుండు. నాలుగు వందల సీట్లు ఇవ్వనగానే దేశం మొత్తం ఒక అనుమానం బయలుదేరింది, ఎందుకు నాలుగు వందల సీట్లు అడుగుతుండు నరేంద్ర మోడీ? ఈ దేశ రాజ్యాంగాన్ని మార్చి ఈ దేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఎత్తేసి ఊపర్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అందరు రిజర్వేషన్ కు రామ్ రామ్ అని రిజర్వేషన్ ఎత్తేసేటువంటి కుట్ర జరుగుతుంది. కాబట్టి ఇలా మనం అందరం కూడా కాపాడుకోవాల్సిన ప్రజల వీళ్ళు అక్షింతలు వచ్చినాయా, ఉపాధి హామీ పని వచ్చిందా అని అనడం తప్ప, రాముని ఫోటోలు పంపడం తప్ప, ఈ నియోజకవర్గ ప్రజల సమస్యల మీద ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు ఏం చేసిరని అడిగితే మొహం తిప్పేసుకుంటారు తప్ప ఏం చేయరు. అటువంటిది కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇక్కడ ఉన్న ఆస్తులని ముస్లింలకు పనిచేస్తామని చెప్తా ఉన్నాడు. లేకపోతే మంగళసూత్రాలు తెప్పుకుంటారు అంటుండు, లేదా ఇల్లు గుంజుకుంటారు అంటుండు, లేదా అర్బన్ టెర్రరిజం వస్తుంది అంటుండు, హనుమాన్ చాలీసా చదవనీయాలంటుండు. నిన్న వేములవాడ వచ్చిండు, ఓ కోటి రూపాయలు అనేది ఇస్తారనుకుంటే కోటి రూపాయలు లేదా కోడలు కూడా తెలియదు. వేములవాడ ఒక కోడలు అనేది చిత్ర దాని వల్ల కోడలు ఇస్తారు తెలుసా వేములవాడ రాజన్నకు, అది కూడా తెలియదు. దక్షిణ కాశీలో ఒక రూపాయి కూడా ఇవ్వలే. ఇది పరిస్థితి అమ్మా. ఏదైనా మంచిదే. జూన్ నెలల పెద్దలు చాడ వెంకటరెడ్డి గారు టైం తీసుకొని అవసరమైతే నారాయణ గారిని, అవసరమైతే శాసనసభలో కూనంనేని సాంబశివరావు గారిని, ఇంకా సిపిఐ రాష్ట్ర నాయకత్వాన్ని అందరికీ ఇక్కడ పిలిచి వాళ్ళందరికీ ఈ జిల్లా మూడు జిల్లాల సంబంధించిన కార్యదర్శులకు, మండల కార్యదర్శులకు, గ్రామ కార్యదర్శులందరికీ కూడా నేనే శాలువాలు కప్పి సన్మానం చేసి అందరికీ భోజనం పెట్టి కార్యకర్తలతో.